Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతామయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. అందరికీ నమస్కారం. ఇరవై ఆరవ తేదీ సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ మనకి ఉపాంగ లలిత అనేటువంటి, అంటే ఉపాంగ లలితాదేవి వ్రతం అని చెప్తుంటారు. అంటే ఏమిటి ఉపాంగ లలితాదేవి వ్రతము అంటే, ఉపాంగ లలితా వ్రతం అనేది ప్రత్యేకమైనది కాదండి. మనకి శరన్నవరాత్రుల్లో వచ్చేటువంటి ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజున లలితా రూపంలో ఉన్నటువంటి అమ్మవారి పూజించడమే మనము త్రిపురాంబికాదేవి లలితాపారాయణ చేసుకుంటాం. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో, అంటే ముఖ్యంగా మనం ఇప్పుడు బతుకమ్మ ఆడుతున్నాం కదా ఈ టైంలో, అలాగే మరాఠా ప్రాంతంలో అంటే మహారాష్ట్ర వాళ్ళు కూడా కొంతమంది ఈ రోజున ఉపాంగ లలితాదేవి ఆరాధన చేస్తారు. అంటే మనం ఎలాగైతే బతుకమ్మ పాటలు పాడుతూ అమ్మవారిని ఉత్సవంగా పూజిస్తున్నామో, గౌరమ్మను మనం వేడుకుంటున్నామో, అలాంటి పండగ వాతావరణము కొన్ని కొన్ని ప్రాంతాల ఆచారాలు విపరీతంగా ఉంటాయి, అంటే కొద్దిగా ప్రత్యేకంగా ఉంటాయి. అటువంటి ప్రత్యేకమైనటువంటి వ్రతమే ఉపాంగ లలితాదేవి వ్రతం. ఆ రోజున అమ్మవారి ఆదిపరాశక్తి అంటే త్రిమూర్తులలో త్రిమూర్త్యాత్మికమైనటువంటి ఒక రూపంగా లలితమ్మవారిని పూజిస్తూ ఆ రోజున ఉపాంగ లలితాదేవి వ్రతంగా అమ్మవారిని ఈ యొక్క శరణావతులు భాగంగా పూజించి అమ్మవారికి భోజన ప్రసాదాలన్నీ పెట్టేసి ఈ రోజున కొన్ని కొన్ని ప్రాంతాలు, అలాగే ఈ ఉత్తరాఖండ్లో కొన్ని ప్రాంతాల వారు, శ్రీలంకలో కూడా కొంత ప్రాంతాల వాళ్ళు ఈ యొక్క ఉపాంగ లలిత వ్రతం ఆచరిస్తారు. అంటే అమ్మవారి కలశ స్థాపన చేసుకుని ప్రత్యేకంగా కలశ స్థాపన చేసి ఈ రోజు నుంచి మళ్ళీ అమ్మవారికి అంటే పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి పంచరాత్రోత్సవం జరిపించేటువంటి శుభమైన రోజుగా చెప్తారు. అటువంటి లలిత ఉపాంగదేవి వ్రతం రోజున సాయంకాల సమయంలో విశేషమైన పూజలు ఉంటాయి. కేవలం నాకు తెలిసి ఆడవాళ్ళు మాత్రమే బ్రహ్మాండమైనటువంటి ఉత్సవంగా ఈ కార్యక్రమం చేసుకునే విధానం, అంటే బ్రహ్మాండంగా చేస్తారు. ఎలా అంటే ఆ రాత్రి మొత్తం జాగరణ ఉంటారు, ఆ రాత్రి మొత్తం జాగరణగా ఉంటారు. లలిత అమ్మవారిని పాలన చేస్తూ కోలాటలాడుతూ ఆటపాటలతో అమ్మని పూజిస్తారు. ఇందాక అనుకున్నాగా బతుకమ్మ తల్లిని ఎలాగైతే మన బ్రతుకు చల్లగా ఉండటానికి ఇలా పూజిస్తారో అటువంటిదే నిర్మలమైనటువంటి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుకోవడానికి లలిత అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుకుంటూ పిల్లా పాపలతో ఆనందడానికి ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఆచరించేది ఉపాంగ లలితాదేవి వ్రతం ఎందుకు చేస్తారంటే దీర్ఘ సుమంగళి యోగా ఉండడానికి పూజిస్తారు. వీళ్ళు ఉదయం నుంచి కూడా ఉపవాసంగా ఉంటూ సాయంత్ర సమయంలో అమ్మవారికి కుంకుమ అభిషేకం చేస్తారు, కుంకుమతో అభిషేకం చేస్తారు, కుంకుమ నీళ్లతో అభిషేకం చేస్తారు, పంచామృతతో అభిషేకం చేస్తారు. విశేషంగా ఆడవాళ్ళు ఈ ప్రదోష కాలంలో చేసిన పూజ విపరీతమైనటువంటి పూజ చెప్పబడుతోంది. మరాఠీ ప్రాంతంలో మహారాష్ట్రలో ఈ రోజున సాయంకాల సమయంలో జరిగేటువంటి ఒక పూజలు, కుంకుమార్చనలు, కోలాటాలు, భజనలు, భజంత్రీలు, పాటలు, బ్రహ్మాండంగా పాటలు పాడతారు. రాత్రి మొత్తం కూడా అమ్మవారి నామస్మరణతో మరాఠా ప్రాంతం అంతా మారుమోగిపోతుంది. అందుకే మనమేమో పొద్దున్న సాయంత్రం వరకు అమ్మవారికి లలితాదేవి పూజలు చేసి సాయంత్రం మనం నేను తొమ్మిది నవరాత్రులు చేస్తాం కదా, పూజకు ఉపక్రమిస్తాం. కానీ అక్కడ వాళ్ళు కఠోరమైనటువంటి ఒక తపస్సులాగా ఈరోజు మనం శివరాత్రి జాగరణ ఎలా చేస్తామో అలా అమ్మవారికి జాగరణ చేసి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క మినపగారెలు అమ్మవారికి నివేదన చేస్తారు, పులిహోర అమ్మవారికి నివేదన చేస్తారు, అలాగే దద్యోదనం పెరుగన్నం కూడా అమ్మవారికి బాగా పెడతారు. అసలు పిల్ల పాపలు బ్రహ్మాండంగా మాకు దీర్ఘ సుమంగళి యోగం పరిపూర్ణం అని చెప్పేసి పిల్ల అంటే పెళ్లి కాని పిల్లలతో కూడా ఈ వ్రతాన్ని చేయిస్తుంటారు. అక్కడ వ్రతం అంటే ఏమిటి, మనలాగా ఒక కలశం పెట్టి పూజలు చేయడం కాదు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక విచిత్రమైనటువంటి వేడుకలు ఉంటాయి. ఇక్కడ మాత్రం మరాఠీ ప్రాంతంలో, ఉత్తరాఖండ్లో కొంతమందికి, శ్రీలంకలో కొంతమంది, సింగపూర్లో కూడా కొంతమంది ఉత్సవంలో పాలు పంచుకుంటారు. అంటే అక్కడ వాళ్ళు అంటే శ్రీలంకలో ఉన్నటువంటి జాతీయులు, అలాగే సింగపూర్ జాతీయులు కూడా వారు వారి ఉపాంగ లలితా వ్రతాన్ని చేస్తారని తెలిసింది నాకు. ఏం చేస్తారంటే రాత్రి మొత్తం అమ్మవారిని ఆటపాటలతో, అమ్మవారిని పూజాధికారులతో, అంటే సాయంత్రం పూట కుంకుమార్చనలు, రాత్రి ఆటపాటలతో అమ్మవారిని భజన చేస్తూనే ఉంటారు. భజనలు, భజంత్రీలు. ఆ రోజు మొత్తం చాలా ఆడవాళ్ళ వేడుక కాదు ఆ రోజు, అంతమంటి కోలాటలు ఆడుతూ, అంటే మన డిస్కో లాంటివి, డీజే లాంటివి పెట్టకుండా అమ్మవారి స్తోత్రం, ఐగిరి నందిని పాటలు లాంటివి అలాంటివి పెట్టుకొని వాళ్ళందరూ కోలాటలు ఆడుతూ అమ్మవారిని ధ్యానం చేసే మహా ఉత్సవమే ఉపాంగ లలితాదేవి వ్రతం అంటారు. అంటే ప్రదోష కాలంలో చేసేటువంటి కుంకుమార్చన విశేషమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుంటూ ఈరోజు మొత్తం ఉపవాసం ఉంటారు వాళ్ళు. అంటే నక్తముగా ఉంటారు. ఉదయం నుంచి మరునాడు ఉదయం వరకు నక్తముగా ఉంటూ అమ్మవారిని వాళ్ళ వైపు తిప్పుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుకునే వ్రతం కాబట్టి ఉపాంగ లలితాదేవి వ్రతం అని చెప్తారు. అది మనం కూడా ఆచరించవచ్చును. శక్తి ఉన్నవారు చేయండి, అశక్తులు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శరన్నవరాత్రుల్లో మనం చాలా అమ్మవారిని బ్రహ్మాండంగా పూజిస్తాం. శక్తులైనా ఉంటే మాత్రం తప్పకుండా ఇది పూజ చేస్తే మంచి దీర్ఘ సుమంగళ యోగాన్ని, సంతాన యోగాన్ని కూడా తప్పకుండా కలిగిస్తాను తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఇటువంటి మరిన్ని విషయాల గురించి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి వంద మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ.